తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇందాక మీ హెడ్ మాస్టర్ గారు అడిగినారు మంచినీటి సౌకర్యానికి ఇబ్బంది ఉందని చెప్పి ఒక వాటర్ ఫిల్టర్ పంపిస్తాను ఇప్పుడే. దాంట్లోనే వేడి నీళ్ళు చన్నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక వాటర్ ఫిల్టర్ పంపిస్తాను. యూనిఫామ్ లేనటువంటి వాళ్ళకి ఎంఈఓ గారు యూనిఫామ్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? 2 జతల యూనిఫామ్లు ఈరోజు హెడ్ మాస్టర్ గారు ఇస్తారు. నేను 2-3 డేస్ తర్వాత మళ్ళీ వస్తాను. ప్రేయర్లో యూనిఫామ్ లేకుండా ఏ ఒక్క స్టూడెంట్ కూడా ఉండదు. ఓకేనా? సపోర్ట్ చేస్తలేరు? ఓకేనా? Not okay. అందరం యూనిఫామ్లో ఉండాలి. ఒకరిద్దరు మాస్కులలో కనబడుతున్నారు. ఎవరికైనా పిల్లలకి హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ ఉంటే దయచేసి వెంటనే ఐడెంటిఫై చేయండి. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి కార్యక్రమం మొదలు పెట్టండి. ఎండలో చాలాసేపు నిల్చుని పిల్లల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. బట్ కొద్దిసేపు మీరు ఎండలో నిల్చోవడం వల్ల డి విటమిన్ వస్తుంది, అది కూడా ఆరోగ్యానికి మంచిది. మీరంతా చాలా కాలం నుంచి ఒకటే పూట బడికి అలవాటు అయిపోయినారు. 2 పూటలు చదువుకోవాలి, సాయంత్రం 4:30 4:45 వరకు చదవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బట్ మధ్యాహ్న భోజనం కూడా తినండి. కావలసినంత గ్రౌండ్ ఉంది.
రేపు వార్త ఈరోజు ఈ వార్త కానీ.
త్వరలోనే మనం కొత్త కాంపౌండ్ వాళ్ళు ఒకటి దాదాపు 1 కోటి రూపాయలతోటి మంజూరు చేయించడం జరిగింది. అది కూడా పూర్తి అవుతుంది. మీకు ఇంకొక అడ్వాంటేజ్, మీ స్కూల్కి సోలార్ ఫెన్సింగ్ కూడా మంజూరు చేస్తూ ఉన్నాం. అసాంఘిక శక్తులు ఎవరు కూడా ఇక్కడికి రాకుండా ఉండడానికి సోలార్ ఫెన్సింగ్ కూడా మంజూరు అవుతుంది మీకు. ఆ పని కూడా తొందరగా కాంపౌండ్ వాళ్ళు పూర్తి కాగానే అవుతుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.